Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈ సంక్షేమ పథకాలు అయితే త్వరగా తీసుకురావాలని అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. కాబట్టి మార్గదర్శకాలన్నీ కూడా ఈ మార్గదర్శకాలు అయితే తీసుకొస్తున్నారు. వీరందరికీ కూడా ఈ పథకాలు అయితే ఖాతాలు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరైతే యూట్యూబ్లో ఇంకొక వీడియో చూసే అవసరం అయితే మీకైతే ఉండదండి. మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో అయితే మీకైతే ఇవ్వబోతున్నానండి. అదేవిధంగా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా ఎవరైతే మహిళలు ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6ని అయితే కంప్లీట్ చేయాలనుకుంటుందండి. సూపర్ 6లో భాగంగా ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు అయితే వచ్చినాయండి. మరికొన్ని పథకాలు అయితే సూపర్ 6లో ఉన్నాయండి. ఆ పథకాలన్నీ కూడా 2025 సంవత్సరం సంబంధించి కంప్లీట్ చేయాలని చెప్పేసి చూస్తుందండి. మొదటి విడతలు కనుక కంప్లీట్ అయిపోతే కనుక రెండో విడతలు అనేది ఇక నెక్స్ట్ ఇయర్లో అందరూ కూడా పొందుతారండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి చూస్తుందండి. అదేవిధంగా ఈ సూపర్ 6లో ఇంకా ఉన్నటువంటి పథకాలు ఏంటంటే ఇందులో ప్రధానంగా ముఖ్యమైన పథకం ఒకటి ఉందండి, ఆడబిడ్డ నిధి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పుడు తీసుకొస్తారా అని చెప్పేసి మహిళలందరూ కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పథకం అనేది మహిళలను ఆర్థికంగా నిలబెట్టే పథకం అండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పథకం ద్వారా 18,000 అనేది పొందొచ్చండి. ప్రతి సంవత్సరం 18,000 అనేది పొందొచ్చండి. నెలకి 1,500 అయితే వేస్తారు, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే సంవత్సరానికి 18,000 అరౌండ్ అయితే వస్తాయండి. ఇది ఒకేసారి మనకి రెండు విడతల్లో ఇచ్చు, లేదంటే ఒకే విడతలో కూడా ఒకే ఇన్స్టాల్మెంట్లో కూడా వేసే అవకాశం అయితే ఉంది, లేదా మంత్లీ కూడా వేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. మొత్తం మీద ఈ పథకం ఎప్పుడు తీసుకొస్తారా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు తీసుకొస్తుందా అని చెప్పేసి మహిళలందరూ కూడా వెయిట్ చేయడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అయితే ఈ యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందండి. మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అయితే అధికారులకైతే మన గతంలోనే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారు. అదేవిధంగా P4 పథకం సంబంధించి మనకు ప్రెస్ మీట్లో పర్టికులర్గా ఆ పథకం సంబంధించి ఎప్పుడైతే మనకు లాంచ్ చేస్తారో రిలీజ్ టైంలో కూడా అవసరం అవుతే కనుక మనం ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తున్నాం, ఆ పథకాన్ని కూడా వీరికైతే ఇస్తాం, మేము దీనికి మర్జీ చేస్తూ తీసుకొస్తున్నాం అని చెప్పేసి అయితే సూచించారు. అంటే అక్కడ ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్న మహిళలు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం ఇస్తే కనుక వాళ్ళు ఆర్థికంగా బాగుంటారని చెప్పేసి. ఇక అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉన్న వారికి అయితే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తింపజేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా P4 పథకంలో చూసుకుంటే కనుక 1,00,000 1,50,000 కిందకి ఉన్నవారైతే అందరూ సెలెక్ట్ అయితే అయి ఉన్నారండి. సో వారికి వస్తుంది. అదేవిధంగా 3 లక్షల లోపు ఎవరిదైతే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఉంటుందో సిటీల్లో, అర్బన్ ఏరియాల్లో వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. అదేవిధంగా విలేజ్లో చూసుకుంటే కనుక 2,50,000 అండి. 2,50,000 లోపు అయితే ఉన్నవారికి అయితే విలేజ్లో ఈ స్కీమ్ అనేది వర్తింపజేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే మనకి మిగతా సంక్షేమ పథకాలకి సేమ్ యాజ్ it is ఏ విధంగా అయితే ఉన్నాయో మ్యాక్సిమం అవే అయితే ఖరారు చేయబోతున్నారండి. సేమ్ 2.5 ఎకరాల మాగాని, 10 ఎకరాల మెట్ట, రెండు రకాల భూములు ఉంటే రెండు కూడా 5 ఎకరాల లోపు ఉండాలి. ఇక అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండాలి. మీకు స్థలం ఉన్నా కూడా 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్లు దాటేసి వాడకూడదండి. ఇది యావరేజ్ అనేది 3 నెలలకు తీసుకుంటారా లేదా 6 నెలలకు తీసుకుంటారా సంవత్సరానికి తీసుకుంటారా అని తెలియదు, కానీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది యావరేజ్ అనేది 300 యూనిట్లు దాటేసి రాకూడదండి. అలా వచ్చిందంటే మీరైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా వచ్చే రూల్ అండి. 6 స్టెప్ వాల్యుయేషన్లో ప్రధానం ఇది. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూస్తే కనుక ఇక ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉంటారో వారు, అదేవిధంగా 4 వీలర్ వెహికల్ కార్ అనేది పర్చేస్ చేసి ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది రావండి, గుర్తుపెట్టుకోండి. అది కూడా మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి. ఇవి కూడా 6 స్టెప్ వాల్యుయేషన్లో భాగమండి. ఇక అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయ్ కావచ్చు, ప్రభుత్వ పెన్షనర్స్ కావచ్చు, వారికైతే రావండి. ఇక దీని తర్వాత వైట్ రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా ఏపీ వాసులు అయితే అయి ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక అదేవిధంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. Caste to income date of birth certificates అనేది ముందుగానే అప్లై చేసుకుని పెట్టుకోండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ ఉండాలి. ఇవి కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలండి. ఎడ్యుకేషన్ అనేది మ్యాండేటరీ అయితే కాదండి. చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్ ఇవ్వచ్చు, పెట్టుకోవచ్చు జిరాక్స్ అనేది, అంతేగాని ఇది మ్యాండేటరీ అయితే కాదు. ఇంటికి ఒక్కరికి సంబంధించి ఈ వెల్ఫేర్ స్కీమ్ అనేది ఆడబిడ్డ నిధి పథకం ఇస్తున్నారు కాబట్టి ఇంట్లో రేషన్ కార్డులో మహిళ అనేది కంపల్సరీ ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ కనుక హౌస్ హోల్డ్స్ ఎవరైతే ఉంటారో మహిళలు వారు అప్లై చేసుకుంటారు. ఒకవేళ కనుక వాళ్ళకి అర్హత లేదనుకోండి, అదే రేషన్ కార్డులో మీ పిల్లలు ఉంటే కనుక, కూతురు ఉంటే కనుక కూతురికి ఇవ్వచ్చండి ఈ యొక్క స్కీమ్ని, కాబట్టి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ అనేది 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపే ఉండాలండి. 59 సంవత్సరాలు దాటేసి 60 సంవత్సరాలు వచ్చిందనుకోండి ఈ స్కీమ్ని అయితే పొందలేరు. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి. సో ఫర్దర్గా దీని తర్వాత ఏంటంటే వైట్ రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలని చెప్పాను కదండి. రేషన్ కార్డు అయితే ఉన్నవారికి, రేషన్ కార్డులు ఉన్నవారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇస్తామని చెప్పేసి పేర్కొంటున్నారు. కాబట్టి కంపల్సరీ నేను ఏదైతే చెప్పానో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మ్యాండేటరీగా అయితే మీరు ముందుగానే అప్లై చేసుకోండి. జిరాక్స్లు అయితే అవసరం అవుతే పెట్టుకోండి. ఇక అదేవిధంగా అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. అక్కడికి వెళ్తే కనుక వాళ్ళు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మీరైతే ఇవన్నీ జిరాక్స్లు పెట్టేసి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకెళ్ళినట్లయితే కనుక సో మీరైతే సక్సెస్ఫుల్గా ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకున్నట్లు అవుతుందండి. దీని తర్వాత బ్యాక్గ్రౌండ్లో వారైతే వెరిఫై చేసుకుంటారు, మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకుంటే ఫైనల్గా ఎలిజిబిలిటీ లిస్టులు అనేది తీసుకొస్తారు. అందులో నేమ్ ఉంటే కనుక మీరు కనుక తంబేస్తే కనుక డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే పడతాయండి, లేదంటే కనుక డబ్బులు అనేది పడవండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా ఏంటంటే ప్రొసీజర్ అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అయితే ఉండబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ 2025 సంవత్సరం సంబంధించి ఈ నెల ఎండింగ్ నుంచి వచ్చే నెల అక్టోబర్ నెలకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఈ స్కీమ్కి సంబంధించి ఖాతాలో అయితే డబ్బులు అయితే ప్రతి నెల కూడా 1500, సంవత్సరానికి 18,000 అనేది మహిళలు అయితే పొందొచ్చండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఆర్థికంగా బలహీనంగా ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. అందరూ కూడా డబ్బులు అయితే పొందొచ్చండి ఈ స్కీమ్ ద్వారా. ఇక అదేవిధంగా ఈ స్కీమ్తో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా తీసుకురావాల్సి అయితే ఉందండి.
అవి కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కంప్లీట్ చేయాలని చెప్పేసి చూస్తుంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంతో పాటు సూపర్ 6లో ఉన్నటువంటి స్కీమ్స్ అన్నీ చెప్పేది. సో కాబట్టి ఇవి కూడా అయితే వస్తాయండి 2025 సంవత్సరం సంబంధించి. ఇక ఈ వెల్ఫేర్ స్కీమ్స్ కోసం డ్వాక్రా మహిళలకు సంబంధించి కావచ్చు, ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నిటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.